నాడు ప్రజావాణి, ఆ తర్వాత మీకోసం, మొన్నటి వరకు స్పందన. ప్రభుత్వం మారిన ప్రతిసారి ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్య ఫిర్యాదుల విభాగానికి పేరు మారుతూ వస్తుంది. కొత్తగా కూటమి సర్కారు కొలువు తీరిన తరుణంలో ఈ కార్యక్రమాన్ని మీకోసం ప్రజా ఫిర్యాదుల పరిష్కారం వ్యవస్థ పేరిట నిర్వహించనున్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ సోమవారం నుంచే జిల్లా కేంద్రంతో పాటు మండల, డివిజన్ కేంద్రాల్లో అర్జీలు స్వీకరించేందుకు యంత్రాంగం ఏర్పాట్లు చేస్తుంది. ఈ సందర్భంగా నంద్యాల కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార విధానం ద్వారా ప్రజల నుంచి అర్జీలు స్వీకరించనున్నట్లు కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు తెలిపారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించే ప్రక్రియను పబ్లిక్ గ్రీవియన్స్ రెడ్రసల్ సిస్టమ్ ద్వారా చేపట్టనున్నట్లు తెలిపారు. ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించే పీజీఆర్ఎస్ కార్యక్రమానికి ఇరవై నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు జిల్లా అధికారులందరూ హాజరు కావాలని కలెక్టర్ తెలిపారు.